నమస్తే, నేను సిరి. సో అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తర్వాత, విడుదలైన తర్వాత ఇప్పుడు కొన్ని అంశాలు అయితే చర్చనీయాంశమైంది. ఏంటంటే అల్లు అర్జున్ గారు విడుదల అవ్వడానికి కూడా చాలా వరకు ఖర్చు అయింది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే ఇదే క్రమంలో Allu Sneha Reddy ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ గారి వైఫ్, ఇప్పుడు తన ఆస్తి ఎంత ఉంది అనేది కూడా చర్చనీయాంశమైంది. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు అంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్ తర్వాత ఇప్పుడు అనూహ్యంగా Allu Sneha Reddy గారు చర్చనీయాంశమయ్యారు. అంటే ఆమె వెనకాల ఆస్తి గురించి ఎక్కువ ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయిపోయింది. మరి ఇప్పుడు ఆమె ఆస్తి అంటే చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి కాదు, నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చారని గతంలో విన్నాము. మరి మేమైతే ఆమె పెళ్లి సందర్భంలో మరి కొంతమంది ఏమో లేదు, చాలా ఉన్న అంటే చాలా కోట్లు ఆస్తి విలువలు ఉన్న వాళ్ళే కోట్లు సంపాదించారు వాళ్ళ నాన్న. అండ్ ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ నేత అని కూడా వాళ్ళ నాన్నగారు అయితే. సో ఎంతవరకు ఉండొచ్చు సార్ అసలు? ఏంటి ఇప్పుడు ఎందుకు వీళ్ళ ఆస్తి గురించి వచ్చింది అసలు?
మనందరికీ తెలుసు, తెలుగు సెలబ్రిటీల్లో నాగార్జున, అమల ఇద్దరు కూడా సినిమా వాళ్ళే. ఆమె హీరోయిన్గా అమల గారు చాలా సినిమాలు చేశారు. తర్వాత వాళ్ళిద్దరూ కూడా నాగార్జున, అమల కలిసి పనిచేశారు. శివ లాంటి సినిమా, శివ, నిర్ణయం, అలాగే అదేంటి అదే ఉంటుంది ప్రేమ యుద్ధం. సో ఇలాంటి సినిమాల్లో కలిసి యాక్ట్ చేశారు, ప్రేమలో పడ్డారు, పెళ్లి చేసుకున్నారు. సో అలా ఇద్దరు సెలబ్రిటీ కపుల్గా మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళకి మంచి పేరు ఉంది, చాలా పాపులర్. ఆ తర్వాత మహేష్ బాబు, నమ్రత, సో ఇద్దరు కూడా సినిమా సెలబ్రిటీలే.
రైట్.
సో ఇద్దరు సినిమా రంగంలో ఉన్నవాళ్ళు. అలాగే వాళ్ళిద్దరూ కూడా కలిసి పనిచేశారు వంశీ అనే సినిమా కోసం. తర్వాత ఆ సినిమా టైంలోనే ప్రేమలో పడ్డారు, పెళ్లి చేసుకున్నారు. కానీ సెలబ్రిటీ కాకుండా ఒక హీరో భార్య అయి ఉండి బాగా పాపులర్ అయిన మనిషి ఎవరు అంటే sneha reddy అనే చెప్పాలి. ఇప్పుడు మనకు తెలుసు రామ్ చరణ్, ఉపాసన. ఉపాసన కూడా సినిమా సెలబ్రిటీ కాదు, ఆమెకు కూడా పాపులారిటీ ఉంది.
బ్యాక్గ్రౌండ్ ఉంది,
కాకపోతే ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చింది అని మనందరికీ తెలుసు. సో అపోలో చైర్మన్ అయినటువంటి వైద్య సంస్థల చైర్మన్ అయినటువంటి ప్రతాప్ రెడ్డి మనవరాలనే తెలుసు మనకి. ఆమె అలా పక్కన పెడితే, సో మామూలుగా గ్లామర్ పరంగా కూడా చాలా అందగత్య అనే పేరు కూడా సంపాదించుకున్నది ఎవరంటే sneha reddy. అందుగురించే ఇవాళ ఆమె ఇన్స్టాలో 9 మిలియన్ల ఫాలోయర్స్ ఉన్నారంటే ఆమె ఏ స్థాయి పాపులారిటీ సంపాదించుకున్నారో మనం ఊహించుకోవచ్చు. చాలామంది పేరున్న సెలబ్రిటీలకే, ఈవెన్ మేల్ సెలబ్రిటీలకు కూడా ఆ స్థాయి ఫాలోయర్స్ లేరు. అంత పాపులారిటీ ఆమె సంపాదించుకున్నారు.
పుష్ప కంటే ముందే ఆమెకి పాపులారిటీ, ఎంతో కొంత పాపులారిటీ వచ్చింది. పుష్ప తర్వాత ఆమె గురించి సెర్చ్ చేసే వాళ్ళ సంఖ్య గూగుల్లో కొన్ని రెట్లు పెరిగిపోయింది. ఇంకా పుష్ప 2 తర్వాత అయితే మరీ ఎక్కువైపోయింది ఆమె పాపులారిటీ అనేది. సో ఈ నేపథ్యంలోనే అసలు ఎవరు ఈమె, అప్పుడు దాకా సెర్చ్ చేయడంలో అసలు ఎప్పుడు వీళ్ళ పెళ్ళైంది అని ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు చాలామంది నెటిజన్స్. సో అట్లా మనకు తెలుసు, వాళ్ళు ఇప్పుడు 2011లో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అల్లు అర్జున్ ఏదో ఒక ఈవెంట్ సందర్భంగా యుఎస్కి వెళితే అక్కడ ఒక ఈవెంట్లో కలిశారు. అది ఫ్యామిలీ రిలేటివ్స్తో, మొత్తానికి స్నేహితులతో ఆ ఈవెంట్లో ఇద్దరు కలుసుకున్నారు. మొదటిసారి వాళ్ళ పరిచయం అలా జరిగింది. ఆ పరిచయం తర్వాత వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకోవటం, అది కాస్త ప్రేమగా మారటం, చివరికి 2011లో పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు పిల్లలు పుట్టారు వాళ్ళకి. మొదట అబ్బాయి అయాన్, తర్వాత అమ్మాయి అర్హ. సో అయాన్ కూడా చాలా యాక్టివ్. సో ఫ్యూచర్లో అతను కూడా నటుడయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఈ మధ్య మనం చూసినటువంటి అన్స్టాపబుల్ షోలో మనం గ్రహించాం. సో అతన్ని, ఆ పిల్లవాడి యాటిట్యూడ్ కూడా, సో ఎంత చురుకైన వాడు ఏంటి అనేది కూడా మనకు తెలిసింది. కొడుకు గురించి అంటే చాలామంది ఏంటంటే అంతకుముందాకా అర్హ చాలా చురుకైన పిల్ల అనుకునేవాళ్ళు. అయాన్ ఏమాత్రం తక్కువ కాదు, చాలా నాలెడ్జ్ కూడా ఉన్న అబ్బాయి అని మనకి ఆ రోజు తెలిసింది. అర్హ అయితే ఆమె తెలుగులో మాట్లాడే విధానం, పద్యాలు చెప్పే విధానం, శ్లోకాలు చెప్పే విధానం, ఇవన్నీ కూడా ఎంతగా వైరల్ అయిపోయాయో మనకు తెలుసు. శకుంతల అనే సినిమా, శాకుంతలం అనే సినిమాలో గుణశేఖర్, అందులో భరతునిగా అమ్మాయి యాక్ట్ చేసింది. కనిపించింది కొద్దిసేపు అయినప్పటికీ కూడా తనదైన ముద్ర వేసుకుంది. సో మొత్తానికి ఇద్దరూ కూడా, పిల్లలిద్దరూ కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కూడా సెలబ్రిటీలుగా, ఏదో రకంగా సెలబ్రిటీలుగా మారతారు అనేది ఒక ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకీ sneha reddy కుటుంబం ఏంటి, కుటుంబ నేపథ్యం ఏమిటి అనేది ఇప్పుడు చాలామంది, అంటే మనలో కూడా చాలామంది తెలియదు.
అవును సార్.
వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ నాయకుడు అనే అవగాహన అయితే ఉంది. సో ఆయన ఇంతకీ చంద్రశేఖర్ రెడ్డి ఎవరు? రాజకీయ నాయకుడే కాదు, ఆయన సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చైర్మన్ కూడా. సో అట్లాగే అందులోనే ఆయన సంస్థలోనే sneha reddy కూడా ఒక డైరెక్టర్గా ఉన్నారు అనే విషయం. అలాగే ఈమె సొంతంగా ఒక షికాబు అనే ఆన్లైన్ ఫోటో స్టూడియోని కూడా ఆమె నడుపుతున్నారు.
సొంతంగా, పైగా ఆమె కొన్ని బ్రాండ్లకి అంబాసిడర్గా పనిచేస్తూ ఉన్నారు. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు. సో ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా, అల్లు అర్జున్ కంటే కూడా చాలా యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు. వీళ్ళ పిల్లలు వాళ్ళ యాక్టివిటీస్ గురించి తెలుసుకోవాలంటే మనం sneha reddy హ్యాండిల్కి వెళితే ఇన్స్టాలో మనకి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఫోటోలు అవన్నీ కూడా పిల్లలకి సంబంధించి ఆమెకు సంబంధించిన చాలా చూడవచ్చు. సో మొత్తంగా చూస్తే ఆమె పేరు మీద సో యాజ్ పర్ ఆన్లైన్ కొన్ని సంస్థల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే ఆమె పేరు మీద మొత్తం 42 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉన్నాయి అనేది ఒక వెబ్సైట్ తెలియజేసినటువంటి విషయం. సో అంటే ఉమ్మడిది కాకుండా ఆమె పేరు మీద విడిగా ఉన్నది అంతా.
ఆమె పేరు మీద మాత్రం.
ఇంకా అల్లు అర్జున్ ఎంత సంపాదించిందంతా ఆ కుటుంబానిదే కాబట్టి అది ఆమెదే అనుకోవాలి. సో మొత్తంగా చూసుకుంటే sneha reddy ఇండిపెండెంట్గా ఆమె సంపాదన మాత్రం 42 కోట్లు అనేది మనకు తెలుస్తూ ఉంది. అల్లు అర్జున్ ఐకాన్ స్టార్గా ఎదగటంలో, మహేష్ బాబు సూపర్ స్టార్గా ఎదగటంలో నమ్రత ఆమె పాత్ర చాలా ఉంది అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలాగే అల్లు అర్జున్ ఐకాన్ స్టార్గా ఎదగటంలో sneha reddy పాత్ర చాలా చాలా ఎక్కువ. సో ఇప్పుడు ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలని ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు అన్నింటినీ కూడా ఆమె చూసుకుంటారు. మనం చూసాం అరెస్టు అయ్యే సమయంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో, ఇద్దరు ఒకరికొకరు కౌగిలించుకోవటం కానివ్వండి, తను భార్యకి ధైర్యం చెప్తూ వెళ్ళేటప్పుడు ఎమోషనల్ అయిన ఆమె ఎమోషనల్ అయిన విధానం, మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత జైలు నుంచి తిరిగి వచ్చిన తర్వాత పిల్లలతోటి భార్యతోటి, సో అక్కడ ఒక మనకి ఎమోషనల్ సీన్ ఒకటి కనిపించింది చాలా. ఆమె అల్లు అర్జున్ని అంత కెమెరాలన్నీ వాళ్ళ వైపు ఉన్నాయని తెలుసు, అయినప్పటికీ కూడా ఆ భావావేశాన్ని ఆపుకోలేక ఆ భర్తకి ఆమె ముద్దు పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూసాం.
రైట్.
సో ఆ అనుబంధం కూడా వాళ్ళిద్దరి మధ్య ఎంత స్ట్రాంగ్గా ఉంది. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, అంటే సెలబ్రిటీల్లో పెళ్ళిళ్ళ అయిపోయిన తర్వాత ఆ గ్యాప్ పెరుగుతూ ఉంటుంది కాస్త, అంటే వీళ్ళు ఏదో రకంగా రకరకాల వ్యాపకాలు ఉంటాయి, తర్వాత అవుట్డోర్ షూట్లు ఉంటాయి, రకరకాల ప్రలోభాలు ఉంటాయి, ఎంతోమంది వేరే వేరే వాళ్ళ పరిచయాలు అవుతుంటాయి. అయినప్పుడు కూడా వీటన్నిటికీ వేటికి కూడా లొంగకుండా అలా తన బాంధవ్యాన్ని అల్లు అర్జును నిలుపుకుంటున్నాడు. అలాగే sneha reddy కూడా అతనికి తగ్గట్టు అల్లు అర్జున్కి ఎప్పుడు ఏం కావాలి, ఆయన కెరీర్ని ఎదగటంలో ఏమి చేయక్కర్లా, అడ్డం కలగకుండా మనం ఒక ఆటంకం కలగకుండా ఉంటే చాలు అనే అభిప్రాయంతోనే ఆమె ఉంటుంది. ఇంకా ఎంకరేజ్మెంట్ ఆమె సైడ్ నుంచి ఆ ఎంకరేజ్మెంట్ కూడా లభిస్తుండటం వల్లే ఈ రోజున అల్లు అర్జున్ ఈ స్థాయికి వచ్చాడని చాలామంది నమ్ముతూ ఉంటారు.
Right.
సో బహుశా అదే నిజం కూడా.
Right.
So ఇప్పుడు మొత్తానికి తను కూడా అంటే సినిమాలతో ఏమాత్రం సంబంధం లేకపోయినా అల్లు అర్జున్ భార్య కావడం ద్వారా వార్తలో నిలిచి ఈరోజు తానే ఒక సెలబ్రిటీగా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోయినటువంటి sneha reddyని మనం చూస్తూ ఉన్నాం.
Right sir. Right. Thank you so much.
Thank you.